నమస్తే అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు అయితే లేట్ చేయను. పదవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్కెట్ అంటే నిన్నటి మార్కెట్ గురించి తెలుసుకుందాం. నిన్న వచ్చేసి కర్నూలు, రాయచూరు, బళ్ళారి మార్కెట్ నడిచింది. వాటి గురించి అప్డేట్ ఇస్తాను. అందరికీ శుభోదయం అండి. ఎందుకంటే ఈరోజు ఉదయాన్నే మనం మార్నింగ్ వాక్ రావడం జరిగింది. అప్పుడే వీడియో తీసుకున్నాం డైలీ. ఇది మన డైలీ పని అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేసి కర్నూలు వ్యవసాయ మార్కెట్ గురించి తెలుసుకుందాం. ముందుగా అయితే వేరుశనగలు వచ్చాయి. వేరుశనగలు అంటే పల్లికాయలు. పల్లికాయలు ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల వరకు అయితే టాప్గా నడిచింది. ఈ వేరుశనగలకి కాస్త డిమాండ్ ఏర్పడినట్లుంది. మంచి ధర అయితే పలుకుతుందనమాట. కొద్దిమంది ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఆరు వందలు కూడా నడిచినాయి అనమాట. మంచి ధర ఇప్పుడు కూడా ప్రజెంట్ ఉన్న రేట్స్లో. ఎందుకంటే చాలామంది తక్కువగా ఉంటుంది సరుకు కాబట్టి ఇప్పుడు రేట్స్ అయితే కాస్త కూస్తో రేట్లు పెరిగినట్లుగా కనిపిస్తుంది. అలాగే పప్పు శనగలు చూసుకున్నట్లయితే ఐదు వేల రెండు వందలు అయితే టాప్ అయిందనమాట. అలాగే ఆముదాలు చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందలు అయితే టాప్ అయింది. కొన్ని ఐదు వేల రెండు వందలు అయితే నడిచిందనమాట. అలాగే కొర్రలు చూసుకున్నట్లయితే రెండు వేల చిల్లర పోవడం జరిగింది. అలాగే సోయాబీన్స్ వచ్చేసి ఈ రెండు వేల ఏడు వందలు అయితే నడిచిందనమాట. అలాగే మినుములు చూసుకున్నట్లయితే ఏడు వేల నూట ముప్పై తొమ్మిది రూపాయలు అయితే పోయిందనమాట. మిర్చి చూసుకున్నట్లయితే తాలు ఈరోజు తొమ్మిది వేలు అంటే సెకండ్స్ అని చెప్పుకోవచ్చు. తేజ మంచివి అయితే గిన పద్నాలుగు వేల చిల్లర అయితే పోయింది. త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదమూడు వేల చిల్లర అయితే పోవడం జరిగిందనమాట కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. కొన్ని రకాల టూ సెవెన్ త్రీ వచ్చేసి పన్నెండు వేల చిల్లర అయితే పోవడం జరిగింది. అలాగే తృణధాన్యాలు చూసుకున్నట్లయితే ఇప్పుడు చెప్పుకున్నాము. ఇక కందులు వచ్చేసి ఆరు వేల ఎనిమిది వందలు ఒక లాట్ పోయింది. ఒకటి వచ్చేసి ఆరు వేల తొమ్మిది వందలు ఒక లాట్ పోయింది. మిగతావన్నీ ఆరు వేల ఆరు వందలు, ఆరు వేల రెండు వందలు, ఆరు వేల మూడు వందలు అయితే ఎక్కువగా మ్యాచర్ ఎక్కువ ఉండేవైతే ఈ రేట్స్ పని అనమాట. అలాగే కందులు వడకలు చూసుకున్నట్లయితే రెండు వేల ఎనిమిది వందల నుంచి మూడు వేల లోపట్నైతే పోయినాయి అనమాట. ఇక రాయచూర్ మార్కెట్ గురించి తెలుసుకుందాం. రాయచూర్ మార్కెట్లో నిన్న శనక్కాయలు కూడా తక్కువగా రావడం జరిగింది. ఒక రెండు మూడు లాట్లు రావడం జరిగింది. ఆరు వేల ఎనిమిది వందలు అయితే టాప్ అయిందనమాట. వడ్లు ఎక్కువగా రావడం జరిగింది. సోనా మసూరి రెండు వేల ఎనిమిది వందలు అలాగే మూడు వేల ముప్పై రూపాయలు అయితే ఒక లాట్ వెళ్ళింది. సోనా మసూరికి కాస్త డిమాండ్ ఏర్పడినట్లుగా కనిపిస్తుంది. అలాగే కొన్ని లాట్స్ రెండు వేల ఆరు వందలు, రెండు వేల మూడు వందలు, రెండు వేలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల డెబ్బై రూపాయలు ఇట్లా చాలా ఎక్కువగా పోవడం జరిగింది. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే కందులు కందులు వచ్చేసి ఏడు వేల నూట డెబ్బై రూపాయలు, ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు పోయినట్లుగా కనిపించింది అనమాట మార్కెట్. ఏడున్నర వేలు అయితే ఇంకా రీచ్ కాలేదు. ఎక్కువగా ఏడు వేలే కనిపిస్తున్నాయి. ఇవి వచ్చేసి ఫుల్ డ్రై అయినటువంటి అయితే చెప్తున్నారు. కొద్దిమంది ఆరు వేల ఆరు వందలు, కొద్దిమంది ఆరు వేల ఐదు వందలు, కొద్దిమంది ఇంకా తక్కువగానే పోతున్నాయి అనమాట ఇక్కడికి వచ్చేపాటికి. ఇక పప్పు శనగలు వచ్చేపాటికి ఐదు వేల రెండు వందలు అయితే టాప్ అయింది. కొన్ని ఐదు వేలు కూడా అట్లా పోయినాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే పెసర్లు పెసర్లు వచ్చేసి మూడు వేల చిల్లర పోవడం జరిగింది. ఇక బళ్ళారి బళ్ళారికి వచ్చేపాటికి కాస్త కందులు అయితే డౌన్గా కనిపిస్తుంది. ఆరు వేల రెండు వందలు, ఆరు వేల నాలుగు వందలు ఎక్కువగా పోయినట్లుగా గుర్తించాను. చాలామంది ఐదు వేలు, ఐదు వేల చిల్లర కూడా పోయినాయి. ఇవి వచ్చేసి చాలా నెమ్మలు ఉన్నాయన్నమాట. అలాగే మనకు ఐదు వేల రెండు వందలు అయితే కందులు ఏమీ మార్పు లేదు, మూడు మార్కెట్లలో ఒకటే నడుస్తుంది అనమాట ఇదే పంత. ఇక మనం చూసుకున్నట్లయితే మిగతావి వేరు శనగలు చూసుకోవచ్చు. పల్లికాయలు పల్లికాయలు వచ్చేపాటికి ఆరు వేల ఎనిమిది వందలు టాప్ అయిందనమాట. కొన్ని ఏడు వేల రెండు వందలు, కొన్ని ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఎనిమిది వందలు కూడా నడిచినాయి పల్లికాయలు వచ్చేసి. ఇంకా మొక్కజొన్నలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందలు చిల్లర పోవడం జరిగిందనమాట. ఇంకొన్ని క్వాలిటీలు వచ్చేపాటికి మొక్కజొన్నలు వచ్చేసి మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కూడా చూసుకున్నట్లయితే పదహారు వందల యాభై నుంచి పద్దెనిమిది వందల చిల్లర వరకు పోవడం జరిగింది. మొక్కజొన్నలు కాస్త ఒక యాభై రూపాయలు పెరిగినట్లుగా కనిపిస్తుంది. అలాగే ఉల్లిగడ్డలు కూడా పదహైదు వందలు మనకు కింటా అయితే పోవడం జరిగిందనమాట. ఇక్కడికి వచ్చేపాటికి మనం చూసుకున్నట్లయితే ఉల్లిగడ్డలు కూడా కాస్త రైజ్ అయినట్లు కనిపిస్తుంది. పర్లేదు, ప్రజెంటు మనకు చాలామంది దిబ్బలకు పారేసినట్టు చాలామంది ఈ ఉల్లి రైతు పరిస్థితి కన్నీరు పెట్టించింది. ఎందుకంటే ప్రతి ఒక్కదానికి మద్దతు ధర అనేది కావాలి రైతులకి. ఇప్పుడు అయినా ప్రజెంట్ లేదు, అయినా ఇప్పుడు కాస్త కూస్త మేలు అనిపిస్తుంది. ఎందుకంటే ఎనిమిది వందలు, ఏడు వందలు, ఆరు వందలు, ఐదు వందలు అమ్ముకున్న రైతులు కూడా ఉన్నారు. ఉల్లి ఉల్లి రైతులు కూడా చాలామందికి ఈరోజు కాస్త పర్లేదు అన్నట్లుగా ఉందన్నమాట. పదహైదు వందలు, పద్నాలుగు వందలు కాస్త పర్లేదని చెప్తున్నారు అనమాట మార్కెట్ వర్గాలు. అయిన తర్వాత ఈరోజు మార్కెట్ అంతా చూసుకున్నా కూడా కందులు ఎక్కువగా పోయిండేది ఆరు వేల రెండు వందల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు కాస్త మ్యాచర్, అంటే పదహైదు నుంచి పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఉన్న మ్యాచరు. పన్నెండు లోపటి నుంటే మనకు ఏడు వేల వరకు అయితే రాయచూర్ మార్కెట్లో నడిచిందనమాట. ఇక ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.